అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. మాజీ వైసీపీ నేత, మాజీ రాజ్యసభ సభ్యులు అయినటువంటి విజయసాయి రెడ్డి గారు గత కొద్ది కాలంగా చూస్తున్నాం కదా, మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవ్వడం. యాక్చువల్గా నేను తన రాజకీయాలు వదిలేశాను, నేను పూర్తిగా ఇంకా రాజకీయాలకి దూరం అయిపోయాను, నేను వ్యవసాయం చేసుకుంటాను, నా శేష జీవితం అంతా కూడా వ్యవసాయం చేసుకుని గడిపేస్తానని చెప్పి చెప్పడం మనం విన్నాం. కాకపోతే విజయసాయి రెడ్డి గారికి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా అనుకునేది ఏంటంటే, విజయసాయి రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2గా ఎదిగినటువంటి విజయసాయి రెడ్డి గారు శాంతం, నేను రాజకీయాలు వదిలేశాను, నేను ఇంక రాజకీయాలతో సంబంధం లేదని చెప్పేసి అనే మాటని ఏ ఒక్కరు కూడా పెద్దగా అప్పుడు పట్టించుకోలేదులేండి. సో ఇప్పుడు మళ్ళీ చూస్తే కనుక ఇప్పుడు చూస్తున్నాం కదా, గత కొద్ది కాలంగా రాజకీయంగా యాక్టివ్ అవ్వటం, రాజకీయంగా రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నాం మనం చూస్తాం. కొత్తగా ఫారం ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం, లేదా శ్రీకాకుళం జిల్లా వెళ్ళే సందర్భంలో కూడా శ్రీకాకుళం జిల్లా వెళ్ళి అక్కడ ఏదైతే ఆ సామాజిక వర్గం చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి దీనిలో పిక్నిక్లో పాల్గొనడం, అక్కడ మాట్లాడటం, అక్కడ కూడా చూసాం కదా మనం. ఇలా రకరకాలుగా విజయసాయి రెడ్డి గారు. అయితే ఈరోజు కొత్తగా కొత్త అవతారం, కొత్త విషయం ఏంటంటే, విజయసాయి రెడ్డి గారు హిందూ మతం గురించి ఒక ట్వీట్ చేసుకుంటూ వచ్చారు, సుదీర్ఘమైన ట్వీట్ చేసుకుంటూ వచ్చారన్నమాట. దీని ట్వీట్ సారాంశం ఏంటంటే, హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు, డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పిద్దాం. గత 2 దశాబ్దాలుగా, ఇంట్రెస్టింగ్ ఏంటంటే, గత 2 దశాబ్దాలుగా జరిగిన మత మార్పిడులపై కమిటీ వేసి ప్రభుత్వం విచారణ జరపాలి. దేశం కోసం, ధర్మం కోసం హిందువులలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒకటవ్వాలి, అదే భారతదేశం రక్ష, శ్రీరామ్ రక్ష అంటూ ఒక ట్వీట్ చేసుకుంటూ వచ్చారన్నమాట. ఈ మధ్య కాలంలోనే సీఎం గారు ఇలా మత మార్పిడికి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఏదో మాట్లాడారని విన్నాం. సో దానికి వెంటనే విజయసాయి రెడ్డి గారు హిందూ మతం పైన ఒక ట్వీట్ చేసుకుంటూ రావడం అనేది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్. అందులో మరీ ముఖ్యంగా 2 దశాబ్దాలుగా జరిగినటువంటి మత మార్పిడిపై కమిటీ వేసి ప్రభుత్వం విచారణ జరపాలి అని కోరటం అనేది మాత్రం ఇది ఒక ట్విస్ట్, ఒక ఇంట్రెస్టింగ్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే మనం చూస్తూ ఉన్నాం కదా, రాజకీయ వర్గాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం ఉండే సమయంలో మత మార్పులు చాలా ఎక్కువ జరిగాయని చెప్పేసి అని ఎక్కువగా ప్రచారం జరగడం మనం చూసాం. సో దీనికి సంబంధించి తను ఏదైతే విజయసాయి రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే, గత 20 సంవత్సరాలుగా మత మార్పిడులు ఏదైతే జరిగాయో దానిపైన కంప్లీట్ విచారణ చేయాలి ఈ ప్రభుత్వం అని చెప్పి డిమాండ్ చేయడం అనేది మాత్రం ఒక ఆసక్తికరమైన విషయం. సో విజయసాయి రెడ్డి గారు మరి ఏ పార్టీలోకి వెళ్తారు, ఏ పార్టీ పెడతారు, కొత్త పార్టీ పెడతానంటున్నారు, లేదా కొత్త ఛానల్ పెడతాను, ఏదైనా సరే అదంతా వేరే విషయం. ఇప్పుడు ఏదైతే ఉందో ఒక హిందూ మతానికి సంబంధించి ఒక కొత్త అవతారంలో విజయసాయి రెడ్డి గారు ఒక ట్వీట్ చేసుకుంటూ వచ్చారనేది మాత్రం మనకు వినపడుతున్న విషయం అనమాట. Thank you.